హలో అండి అందరికీ. చూడండి, నేనైతే నాగుల చవితికి చేసిన జొన్న ప్యాలాలు ఒక పెద్ద గిన్నె నిండా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు తరిగిన బెల్లం కూడా తీసుకున్నాను. అలాగే అరకప్పు పుట్నాలు తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో జొన్న ప్యాలాలు పౌడర్గా చేస్తానండి. చూడండి, జొన్న ప్యాలాలు మెత్తగా ఉంటే పౌడర్ కావు, కరకర అయ్యేలాగా వేడి చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి మూత పెట్టి మిక్సీ చేశాను. చూడండి, ఇలా పౌడర్గా అయితే అయినవి. ఇంకా మెత్త కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను, తరిగి పెట్టింది మొత్తంగా వేసేస్తున్నాను. అలాగే ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మూత పెట్టి మిక్సీ చేస్తున్నాను. చూడండి, మూత తీస్తున్నాను. మిక్సీ చేయడం అయితే అయింది. ఇలా మనం చేయితోటి కలిపితే ఇంత మంచిగా కలవదు, అందుకే మిక్సీ జార్లో వేసి ఇలా మిక్సీ చేసామంటే అంత మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా వేసిన తర్వాత చేయితో మంచిగా కలపాలి, ఎందుకంటే ఇప్పుడు ఇంకా మంచిగా కలుస్తుంది చేయితో కలిపితే. ఇలా కలిపిన తర్వాత అయితే పుట్నాలు తీసుకున్నాను కదా అరకటోర, అవి వేసేయాలి. వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలపాలి. ఇప్పుడైతే జొన్న ప్యాలాల స్వీట్ రెడీ అండి. ఇది నాగుల పంచమికి కంపల్సరీ చేస్తారు. ఇప్పుడైతే తినడానికి ప్లేట్లో పెట్టేశాను. పైనుండి తినేటప్పుడు ఇలా నెయ్యి వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న ప్యాలాలు కూడా ఆరోగ్యానికి మంచిది, నెయ్యి కూడా ఆరోగ్యానికి మంచిది. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ చెయ్యండి, లేకపోతే తిని చూడండి ఎంత బాగుంటుందో. జొన్న ప్యాలాల స్వీట్ అయితే రెడీ అయిందండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.